నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నీళ్ల సమస్య తీర్చాలి అంటూ వేసవికాలం నుంచి మంచినీటి కొరకు కాలనీ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని పట్టించుకోని అధికారులు నాగర్ కర్నూలు మున్సిపల్ పరిధిలోని రోజు ఐదు ఎంఎల్డీ నీటిని ఆర్డబ్ల్యూసీ వారు ఇవ్వవలసిందిగా ప్రస్తుతం రెండు పాయింట్ ఐదు ఎంఎల్డీ నీళ్లు రావడంతో ప్రజలకు ఇబ్బంది అవుతోందని త్వరలోనే దాని సమస్యను పరిష్కరిస్తామని వేసవిలో ప్రజలకు మంచినీటి ఇబ్బంది కలగకుండా చూస్తామంటూ ఏఈ ప్రశాంత్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మున్సిపల్ పరిధిలోని అర్బన్ కూడా మంచినీటి సమస్య తాత్కాలికంగా ఉందని త్వరలో దాన్ని పరిష్కరిస్తామని ఈ విషయాన్ని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా సంబంధిత అధికారులతో మాట్లాడి తక్షణమే పరిష్కరిస్తామని తెలిపారు. కాలనీలో మంచినీటి సమస్య ఉన్నందువల్ల లోకల్ బోర్డులో మంచినీటి వినియోగిస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూస్తున్నామని చెప్పారు. మంచినీటి సమస్య ప్రజల అవసరాల నిమిత్తమే వాడాలని, వేసవి కాలంలో అవసరాల నిమిత్తమే మంచినీటిని వాడాలని, వృధాగా నీళ్లను వేస్ట్ చేయొద్దని, అది దృష్టిలో పెట్టుకుని వేసవి కాలంలో నీటి ఎద్దడి తీరడానికి ప్రజలంతా సహకరించాలన్నారు.
यहाँ पर स्कूल है, स्कूल में पानी नहीं है, बच्चों के वास्ते बहुत मुश्किल हो रही है। किसका नहीं गए तो बिनिया पकड़ ले गए तो कौन में नहीं दे रही पानी, किसका भी नहीं आ रहा है मोहल्ले में पानी। पानी तो बहुत मुश्किल है। देखो पानी कब आता क्या दिन हुआ रोज नल नहीं आता है, मगर मिशन भगीरथ का भी नहीं आ रहा, कुछ नहीं आ रहा। हाँ वो छे वो बोल रहे, हम पूछे तो भी वो बोल रहे।
నాగర్ కర్నూల్, నా పేరు ఎండి జాఫర్. వాటరు పదకొండవ వార్డుల వాటర్ రావడం లేదు. ప్ర- ప్రజలు ఇక్కడ ఉన్న వార్డులో ఉన్న వాళ్ళు నీళ్ళ కొరకి ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళు కొరకు మనం ఎన్నిసార్లు చెప్పినా కానీ ఒకసారి చెర్ల మోటార్ చెడిపోయింది, ఆ పైపులు వేస్తున్నాం అని ఒకరు అంటారు, ఒకరేమో "ఉమ్, ఇంకా ఆయన నేను ఉమ్, చెప్తున్నా అని అంటారు. పైపులు పద్దెనిమిది పైపులు తీసినాం, ఇరవై పైపులు తీసినాం అని అంటారు. ఇంతవరకు పైపులు కూడా ఆడ నీళ్ళు చెర్ల ఎండిపోతున్నాయి అంటున్నారు. ప్రజలకు నీళ్లు రావడం ఉమ్, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదయం పూట బిందెలు తీసుకోవడం తిరగడమే సరిపోయింది తప్ప నీళ్ళు ఆ భగవద్గీత నీళ్ళు అని చెప్తున్నారు. భగవద్గీత నీళ్ళు కూడా దాదాపు ఒక పది బిందెలు వస్తున్నాయి, ఉ, బంద్ అవుతున్నాయి. అవి కూడా ఒకరోజు తప్పించి ఒకరోజు భగవద్గీత నీళ్ళు పెడతారు. ఈ పబ్లిక్ నల్లాలు మాత్రం పూర్తి బంద్ చేసిండ్రు, రావడమే లేదు. దాదాపు పది పదహైదు రోజుల నుంచి వస్తూనే లేవు. అది చెడిపోయింది, ఇది చెడిపోయింది అనుకుంటూ ఉంటున్నారు వాళ్ళు. ఆ, దా ఆ, నీళ్లు తొందరగా మాకు పరిష్కరించి నీళ్లు విడవాలి. ఎమ్మెల్యే గారు కూడా దీని మీద శ్రద్ధ తీసుకొని నాగర్ కర్నూలు టౌన్ కాడికి నా ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని నీళ్ళ కొరకి చాలా ఇబ్బంది పడుతున్నారు. నాగర్ కర్నూలు టౌన్ మొత్తం మొత్తంలో నీళ్ళ కొరకు మీరు ఎమ్మెల్యే గారు మంచిగా దాన్ని మీరు శ్రద్ధ తీసుకొని పరిష్కరించాలి.
మున్సిపాలిటీలో అసిస్టెంట్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే వాటర్ సప్లై గురించి. మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి వాటి గురించి ప్రికాషన్స్ అవల్ల తీసుకుంటున్నాము. కాకపోతే మేజర్ ఇష్యూ ఏంటంటే నాగర్ కర్నూలు టౌన్కి daily water supply demand five M L D only urban దగ్గరికి. కాకపోతే మనకి ఎట్ ప్రజెంట్గా మనకి సప్లై అవుతుంది టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ఎంఎల్డి మాత్రమే. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేసినాం ఇది. కాకపోతే దీన్ని రెక్టిఫై చేయడానికి టౌన్లో ఉన్న బోర్వెల్స్ వల్ల వాటన్ని ఓపెన్ చేసి దాని నుంచి మనం సప్లై చేస్తున్నాము. యాక్చువల్గా డైలీ వాటర్ సప్లై చేసేది మనం ఆల్టర్నేట్ వాటర్ సప్లై చేస్తున్నాము ఇమీడియట్గా. ఇంకా ఇది ఆల్రెడీ లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళాము. ఆయన ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కూడా మాట్లాడారు. ఈ వీక్లో ఆ ఇష్యూ రిజాల్వ్ కావచ్చు. మనకి ఇట్లా డైలీ ఫైవ్ ఎంఎల్డి వస్తే మనం డైలీ వాటర్ సప్లై చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఎట్ ప్రజెంట్గా ఏమన్నా ఇష్యూస్ ఉంటే కాలనీల దగ్గర మనం లోకల్ బోర్వెల్స్ని దాన్ని రెక్టిఫై చేసి, దాన్ని ఫ్లషింగ్ చేసి, దాని నుంచి నడిపిస్తున్నాము. రేపు రేపు వచ్చిన ప్రాబ్లం అయినా కూడా మనకి సఫిషియంట్ బోర్వెల్స్ ఉన్నాయి. వాటిని ఫ్లషింగ్ చేయించేసి వాటిని వాడుకలోకి తీసుకొని వచ్చేస్తాం.